Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ప్రకృతిపై మనకు ఎంత హక్కు ఉందో దానిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అంతకు మించి ఉందని, మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడుకుందామని వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో ఘనంగా వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి హాజరై విశ్వవిద్యాలయ చాళుక్య ద్వారం వద్ద మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ అందరూ కాలుష్యానికి దూరంగా పర్యావరణానికి దగ్గరగా జీవించాలన్నారు. విశ్వవిద్యాలయంలో సుమారు 2000 మొక్కలకు జియోట్యాగ్ చేసి మొక్కలను పర్యవేక్షిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని, ఇక్కడికి వస్తే సొంత ప్రదేశానికి వచ్చాననే అనుభూతి కలుగుతుందని తెలియజేశారు. విశ్వవిద్యాలయంలో సమాజహితమైన పర్యావరణ హితమైన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు వాటిని ప్రజలందరికీ తెలియజేసే విధంగా అవగాహన కల్పిస్తూ ఉంటారని, సమాజాన్ని జాగృతం చేస్తూ ఉంటారని ప్రశంసించారు. విశ్వవిద్యాలయంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ విశ్వవిద్యాలయ అభివృద్ధి కృషి చేస్తున్న వీసీ ఆచార్య ప్రసన్నశ్రీని అభినందించారు. అనంతరం విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మొక్కలను నాటారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
మన వీసీ మేడంకి ఎప్పుడు నన్నయ్య యూనివర్సిటీకి వచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్నట్టుగానే. సో గవర్నమెంట్ ప్రాధాన్యత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మీరు ఇక్కడ చేయడమే కాకుండా అందరికీ తెలిసేటట్టుగా కూడా మీరు అక్కడ ఫ్రంట్లో ఒక మంచి ఫ్లెక్సీ పెడతారు. దానివల్ల హైవేలో వెళ్ళిన వాళ్ళందరికీ కూడా తెలియకుండానే వాళ్ళ అటెన్షన్ దాని మీదకి వెళ్తుంది, ఆ ప్రోగ్రామ్ మీద అవగాహన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వస్తుండేటప్పుడు యోగాంధ్ర ప్రోగ్రామ్ మీద ఉంది. ఎంతో కొంతమంది యోగా ఒక ప్రయారిటీ ప్రోగ్రామ్గా నిర్వహిస్తున్నారు, Government of AP, Government of India. So నేను కూడా నేర్చుకుంటే బాగుంటుంది అని. సో ఎంతమంది యోగాని వాళ్ళ జీవిత లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకున్నారో అంతమందికి డెఫినెట్గా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆరోగ్యం చేకూరుస్తుంది. ఆ విధంగా మీరు చేసే కార్యక్రమంతో పాటు దాన్ని ప్రొజెక్ట్ చేసే విధానం కూడా నలుగురికి ఉపయోగపడుతుంది. తర్వాత ఏ ప్రోగ్రామ్ వచ్చినా నేను మేడంకి ఒకసారి కాల్ చేసి మేడం మీ దగ్గర చేస్తే బాగుంటుందంటే అప్పటికే మేడం ప్లాన్ చేసేస్తూ ఉంటారు, ఎస్ we plan, ఇప్పుడు మేము చేస్తున్నాము అని. సో అలాంటి వీసీ మన జిల్లాలో ఉండడం రియల్గా నా వరకు అయితే చాలా lucky. It's very proactive and ఏదో ఒకటి చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. And coordination with the district officials కూడా చాలా బాగుంటుంది. సో ఏ ఆఫీసర్ అయినా వచ్చి ఈ యాక్టివిటీస్ కోసం, స్కిల్ ట్రైనింగ్స్ కోసం ఒకసారి వచ్చాం, ప్లాంటేషన్ కోసం వచ్చాం, తర్వాత కొన్ని ఇన్నోవేషన్ హబ్ గురించి ఒకసారి రావడం జరిగింది. సో ప్రతి దాంట్లో కూడా తన వంతు ఎంత జరిగితే అంత చేస్తున్నారు. It is quite helpful for the district administration as a whole for the district. Once again, I'm very happy to participate plantation activity on the day of Environment Day, that is International Environment Day today. At the same time, being a part of your celebrations, whatever the activities so far, I'm very happy and I'm quite thankful for all of you for inviting me this occasion. Thank you. This time all educational institution lo, this is one technique we used for plantation. So in the same space lo we can plant more number of trees. ఇప్పుడు కూడా ఆర్ట్స్ కాలేజ్లో ఒకటి చేసాము. దానివల్ల డెన్స్ ఒక గ్రీనరీ బ్లాక్ అనేది డెవలప్ అవుతుంది. తర్వాత ట్రీ టు ట్రీ మధ్యలో, ప్లాంట్ టు ప్లాంట్ మధ్యలో తక్కువ స్పేస్ ఇవ్వడం వల్ల the vertical development బాగా వస్తుంది. సో దానివల్ల ప్లాంటేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. But only one care we have to take is for 6 months fertigation చాలా బాగుండాలి. So I send PD DWAMA. So plantation materials అన్నీ మేమే ఇస్తాము, బట్ మీరు ఓన్లీ స్పేస్ చూపిస్తే చాలు. సో మియావాకి ప్లాంటేషన్ అంటే మీకు ఒక డెన్స్ ఒక ఫారెస్ట్, అదర్వైజ్ ట్రీ బ్లాక్ అనేది రెడీ అవుతుంది.
స్వీట్ అంటే నాతో పాటు మాట్లాడేటప్పుడు జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడతారు. She never shows up that she's a collector. Such a down to earth person. Madam మాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారంటే, in fact I'm blessed to be here. And ఆ టైంలో మేడం ఇక్కడ ఉండడం, మన మార్పును గమనించి మనల్ని ప్రేమించి మనల్ని ఆశీర్వదించి మనల్ని ఇంకా మన గురించి బయట మా అఫీషియల్స్కి చెప్పేంత మంచి తల్లి మేడం. ప్రతి ఒక్కరం పేరు పేరున we are grateful to you madam. Thank you for coming. ఇంకొక మేడం ఉన్నారు.
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని.